అయితే నిర్ణయం తీసుకుంటాను, గ్యారంటీ అని చెప్పండి మీకు.
మీరు సాయం చేస్తారండి నన్ను.
అంటే
Sir please sir, చూడండి sir, sir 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 please sir please.
Srinivas గారు, ఓ అమ్మ, వద్దు వద్దు వద్దు, నన్ను పెడతా అప్పుడు చూడండి. నమస్తే శ్రీను గారు, నమస్తే, రండి.
నమస్తే అండి. నమస్తే అండి.
మీ పేరేంటి?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస. శ్రీనివాస్ రావా శ్రీనివాస?
శ్రీనివాస్
శ్రీనివాసేనా? మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
ఫార్టీ వన్ అండి, నలభై ఒక్క సంవత్సరం.
అంత ఏజ్ ఉందా? Okay, very good. వీళ్ళిద్దరు ఎవరు?
అమ్మా నాన్న అండి.
అమ్మ నాన్న. ఇద్దరు ఇద్దరు దండలేస్తుంది, ఇద్దరు చనిపోయారా?
ఇద్దరు చనిపోయారు చనిపోయారండి.
అయ్యో, ఎన్ని నెలలు చనిపోయి?
ఐదు నెలలు అవుద్దండి.
ఐదు నెలలా? అంటే ఇద్దరు ఒకేసారి ఏమైనా ఏమైనా ప్రమాదం చనిపోయారా?
హార్ట్ అటాక్ అండి, హార్ట్ అటాక్.
అయ్యో,
ఇద్దరికి హార్ట్ అటాక్ అండి.
అప్పుడు చనిపోయి ఎన్ని నెలలు తేడా ఉంటుంది సుమారు ఇద్దరికి?
ఇద్దరికి ఆగస్టులోనే పోయారండి. ఆగస్టు నవంబరు నవంబర్లోనే మా నాన్నగారు రెండు నెలల గ్యాప్లో పోయారు.
ఇల్లు మీ సొంత ఇల్లేనా ఇది?
అద్దిల్లు అండి, అద్దిల్లు అండి, ఒకటేనండి.
అద్దె ఇల్లా? రూమ్ ఒకటేనా? రూమ్ ఒకటా? మీ అమ్మ నాన్న కూడా మీకేం ఆస్తులు పాస్తులు?
ఏమి ఇవ్వలేదు, ఏమి లేదు,
ఓకే. ఇప్పుడు మీ అమ్మ నాన్నగారు మీకేం ఆస్తులు పాస్తులు మించలేదా?
ఏమి ఇవ్వలేదండి.
వాస్తవాలు చెప్పండి, వాస్తవాల గురించి నాకు మీరు సహాయం పొందాలి. వాస్తవాలు చెప్పాలా, నిజాలు చెప్పి సహాయం పొందాలా? నిజం చెప్పండి.
ఇప్పుడు మా మా ఊరు వచ్చారు కదా సార్, మొత్తం ఎవరిని అడిగినా సరే చెప్తారండి. అసలు ఉంటే ఉన్నదని చెప్తాం, లేకపోతే లేదని చెప్తాం. నాకు పేరు మీద ఈ సొంత ఇల్లు కూడా లేదండి, ఏమీ లేదండి.
ఇప్పుడు మీ అమ్మ నాన్న చనిపోయేటప్పుడు ఇంకా మీకు అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ వీళ్ళు మీకు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా?
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకే సరిపోతుందండి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పోషించుకున్నారు
అవును, పెళ్లి చేసుకెళ్తామి పట్టించుకోవటానికి ఏమి?
అంటే నా ఫ్యా వాళ్ళ గొడవ వాళ్ళ పిల్లలు వాళ్ళ పోషణాగారం వాళ్ళదే సరిపోద్దండి. వాళ్ళు తింటాకే వాళ్ళు సరిపోదు, మళ్ళీ మన అన్నీ ఏం చూస్తారు.
అంటే ఇప్పుడు వాళ్ళతో సంబంధం లేకుండా మీరు వేరుగా ఉంటారు అయితే.
వేరుగా ఉంటున్నాను
మరి మీరే వండుకొని తింటారా లేకపోతే హోటల్ తెచ్చుకుంటారా? ఏంది మీ పరిస్థితి?
నేను. ప్రజెంటు బయట ఐదు రూపాయలు భోజనం ఉంది కదండి, అన్న క్యాంటీన్, అక్కడ తింటున్నానండి.
అవును. ఓకే. ఇప్పుడు మీ నాన్నగారు ఏం చేసేవారు?
బాక్సులు గుర్రాలు నుచ్చులు అద్దెకిచ్చే షాప్ అండి.
మేస్త్రీనా ఆయన? ఏమన్నా మేస్త్రి టైపేనా?
తాపీ మేస్త్రి, మేస్త్రి టైప్ అండి.
సెంటరింగ్
సెంటరింగ్ సామాన్లు అండి.
అంటే ఆయన కింద కొంతమంది పనులు అంతా ఉద్యోగులు. మరి సెంటరింగ్ మేస్త్రి అంటే బాగానే సంపాదిస్తారు కదా మరి.
ఉంటారు. అంటే నలుగురు పిల్లలను మేము ఉన్నది మమ్మల్ని పెద్ద చేయడమే సరిపోయిందండి. వీళ్ళ ఆరోగ్యానికి వాటికే డబ్బులు సరిపోయినాయి, ఏమీ లేవు,
అంతేగాని మీకు మిగులు ఏమీ లేదు ఇంకా.
ఏమీ లేవు.
అంటే ఈ తాత వీళ్ళు అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు దానికి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారంటారా?
అవునండి, ఇద్దరికి షుగరేనండి, ఇద్దరికి షుగరే.
మీరు దగ్గర ఉండి మీ అమ్మ నాన్నకి ఏమైనా చూసారా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు?
నేను నా పెన్షన్ డబ్బులతో బిల్లలు అవన్నీ నేనే చూసేవాడిని. మొత్తం అంతా ట్రీట్మెంట్ అంతా నేనే చేయించేవాడిని.
ఏం చదువుకొని ఉన్నారు?
టెన్త్ క్లాస్ చదివాను, పదో తరగతి అండి.
మీ చదువు ఏం చదివారు? Okay, very good. మరి జాబ్ ట్రై చేసుకోవచ్చుగా.
కాంపిటీషన్ అండి, ఫిజికల్ హ్యాండిక్యాప్లో చాలా కాంపిటీషన్ ఉందండి.
ఎందుకు దొరకవు? చిన్న చిన్న జాబ్లు ఏం దొరుకుతాయిగా మీకు.
ఏమి లేవండి నాకు గవర్నమెంట్ తరపున ఏమీ లేవండి.
అసలు ప్రయత్నం చేశారా ఇంతకి జాబ్ కోసం?
చేశానండి, చేశానండి.
ప్రయత్నం చేశారా? ఇప్పుడు మీ అమ్మ నాన్న చనిపోయినాక మీరు వచ్చి ఒంటరిగా ఉంటారా ఇంకా అప్పటి నుంచే?
అవునండి.
అయ్యో. ఇప్పుడు మీరు ఏం వృత్తి అంటే ఇప్పుడు మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు చనిపోయినాక?
నేను అదే నాన్నగారు ఇచ్చిన కొంచెం సామాన్లు ఉన్నాయండి, వాటితోనే చేస్తున్నాను. అవి సరిపోవట్లేదండి. మీ ద్వారా ఏమన్నా నాకు మిల్లర్ కొనిపిస్తే రెంట్కి తిప్పుకుని చేసుకుందామని ఆలోచనలో ఉండి వచ్చాను సార్ మీ దగ్గరికి.
అంటే అటు కాదు, వంశం పరంపరంగా అంటే అతను చేసిన వృత్తే వంశం పరంపరంగా మీరు కొనసాగిస్తున్నారు.
అందుకు అవునండి, అవునండి.
ఓకే, అంతేనా? మీకు షాప్ ఉందా ఏమైనా?
చిన్న షాప్ ఉన్నది,
చిన్న షాప్ ఉందా? ఆ షాప్ రెంట్ ఎంత?
రెండు వేలు అండి, ఐదు వందలు.
రెండు వేల రెండు వేల ఐదు వందలు షాప్ రెంట్. దాంట్లో ఏమేమి ఉంటాయి?
బాక్సులు, గుర్రాలన్నీ, గిన్నెలు, ఇసుక జల్లించుకుని జల్లీలు అవి ఉంటాయి.
అంటే వాటర్ డ్రమ్ము టైప్లో అయ్యే వాటర్ డ్రమ్ము ఇటువంటి టైప్లో ఉంటాయి.
వాటర్ డ్యాములు ఉంటాయి.
అంటే ఇవన్నీ మీకు ఏమైనా ఆ సమయంలో ఏమైనా సెంటరింగ్ పనులు ఏమైనా జరుగుతుంటే అప్పుడే మీకు దగ్గర రెంట్ వెళ్తాయి.
అవును,
ఇలా మీ దగ్గరకు వచ్చేవాళ్ళు మే ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి. మా నాన్నగారి తరపున నా తరపున అలవాటైన వాళ్ళు ఉన్నారండి.
అంటే అంటే వాళ్ళ ద్వారా పరిచయమైన వాళ్ళు మీ దగ్గరికి వస్తా అంటారా మళ్ళీ?
అవునండి.
ఆ బిజినెస్ పరంపర వంశపరంగా సాగించడం వల్ల వాళ్ళే మీ దగ్గరికి వస్తా అంటారా? వస్తున్నారా?
వస్తున్నారండి, వస్తున్నారండి.
వస్తున్నారా? ఇప్పుడు మీకు రోజు పని ఉంటుందా?
వారానికి ఒకసారి ఉంటుందండి.
వారానికి ఒకసారి ఎలా ఉంటుంది?
ఒకసారి లేకపోతే రెండు సార్లు ఉంటుంది. ఓ రెండు వేలు వస్తాయండి,
అంటే వారంలో రెండు రోజులు కనీసం ఒకటి రెండు రోజులు టూ డేస్ ఉంటుంది.
రెండు వేలు వస్తాయి.
ఈ టూ డేస్లో మీ సంపాదన ఎంత ఉంటుంది?
రెండు వేలు రెండు వేలు వస్తుందండి.
టూ థౌజండ్ ఉంటుంది. కరెక్ట్గా చెప్తున్నారా టూ థౌజండ్ ఉంటుందని చెప్పేసి?
ఉంటుందండి టూ థౌజండ్.
లేకపోతే ఎక్కువ రావచ్చు ఎక్కువ రావచ్చు అంటున్నారా, తక్కువ రావచ్చు అంటారా?
లేదండి, కరెక్ట్గా వస్తుందండి.
ఒకటి రెండు మూడు వేలు ఒకసారి మూడు వేలు కూడా రావచ్చుగా మీకు పని ఉంటే ఒకసారి, లేదా?
లేదు, రాదండి, రాదండి, రాదండి.
అంతకంటే టార్గెట్ వెళ్ళారా టార్గెట్? నిజంగా చెప్పండి, వాస్తవంగా చెప్పండి.
లేదండి, ఉన్నదా వాస్తవమే చెప్తున్నాను.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన పని ఓళ్ళు ఇల్లు కట్టేటప్పుడు సెంటరింగ్ వెళ్ళటం వరకే కాబట్టి ఆ పని చాలా తక్కువ ఉంటుంది.
అంతేనండి,
ఆ పని ఉన్నప్పుడే మీకు ఆ రోజు మీకు గడి గడిచేది, అంతేనా?
అంతే అండి, అంతే అండి.
వారంలో రెండు వేలు అంటే మీకు కనీసం నెలకి ఒక ఎనిమిది వేలు పదివేలు అయినా వస్తాయా?
ఉమ్. ఉమ్. ఏడు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు వస్తుందండి.
దాంట్లో రూమ్ రెంట్ పోను, ఓకేనా?
ఉమ్.
ఇవన్నీ పోను మీకు ఎంత మిగిలిద్ది?
ఒక నాలుగు వేలు, మూడు వేలు, నాలుగు వేలు మిగులుతుంది.
మిగిలిద్ది. మీకు అంత రెంట్ వస్తుంది. అయితే మీకు పింఛన్ వస్తుంది, ఏం చేస్తున్నారు? పింఛన్ ఆరు వేలు వచ్చిందిగా మీకు.
పింఛను ఇంటూ కిరాయి కడుతున్నానండి.
అవును, రెంట్ అవుతుంది అంటే ఎంత దీనికి? రెంట్ ఎంత దీనికి?
మా షాప్ రెంట్ కూడా కట్టాలి కదండి.
దానికి రెండు వేలు ఐదు రెంట్, దీనికి రెంట్ ఎంత?
దీనికి ఒక నాలుగు వేలు అంటండి.
ఓకే, మొత్తం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మరి కరెంట్ బిల్ ఎంత అవుతుంది సింగిల్ కాబట్టి మీరు?
రెండు రెండు వందల యాభై వస్తుందండి.
నూట యాభై. నూట యాభై సింగిల్ అంటే అప్పుడు ఎంత పడుతుంది? అప్పుడు సుమారు అది ఒక ఆరు వేలు, మొత్తం ఏడు వేలు అయిపోద్ది. ఏడు వేలు మీకు ఐదు ఆరు వేలు ప్లస్సే కదా మీకు, ఐదు వేలు మిగులుతాయి కదా.
ఐదు వేలు ఆరు వేలు ఉండదండి, ఒక్కోసారి ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఉంటాయండి. ఇప్పుడు వచ్చేది అన్ సీజన్ కాబట్టి అండి ఏమి ఉండదండి అసలు. సీజన్లోనే ఉంటుందండి, తర్వాత ఖాళీయే కదండి. అదండి.
ఇప్పుడు మీ మీకు మ్యారేజ్ అయిందా? మరి మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉందా లేదా మీకు?
లేదండి, అవ్వలేదు. ఉన్నదండి. మరి అంతా వ్యాపారం పెంచుకునండి, మీరు ఇచ్చే సహాయంతో వ్యాపారం పెంచుకుని డెవలప్ అవుదామని, అప్పుడు తర్వాత చేసుకుందామని.
అంటే మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం అంటే పెద్దోళ్ళు చేసిన మ్యారేజా, లేకపోతే మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా? అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా?
అరేంజ్ మ్యారేజేనండి.
అరేంజ్ మ్యారేజ్ నిజం చెప్పండి.
నిజమేనండి, నిజమేనండి,
నిజమా?
నిజమేనండి.
ఏం చాలా మంది మీరు దివ్యాంగులంతా యువ దాదాపు ప్రేమ వివాహమే చేసుకుంటారు నాకు తెలిసి దివ్యాంగులు.
వాళ్ళందరూ వేరండి, నేను వేరు.
అలా కాదు, నో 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 అలా కాదు. దివా లేదు లేదు, దివ్యాంగులు చాలా మంది ప్రేమ వివాహమే చేసుకుంటారు ఇష్టపడి.
లేదండి, చేసుకుంటారు, మీరు చెప్పింది కరెక్ట్.
వాళ్ళకి పెద్దలు కుదిరించిన వివాహం జరగటం చాలా తక్కువ.
అవునండి,
ఎందుకంటే దివ్యాంగులకి ఇళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు స్వేచ్ఛ ఇవ్వరు.
అవునండి,
నీకెందుకు పెళ్ళి, గమ్ము కూర్చో, మూల కూర్చో మిగిలేదు అని చెప్పి ఎగతాళి చేస్తుంటారు, పెద్దవాళ్ళే చేస్తుంటారు. చాలా బాధగా ఉంటుంది.
అవునండి,
దివ్యాంగులు చేయకూడదు. దివ్యాంగులు కూడా పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి, వారి కోరిక నెరవేర్చాలి.
అవును,
ఏంది వాళ్ళ వాళ్ళు కూడా సహజంగా మనం ఎలా మామూలుగా ఉండి పని చేసుకుంటామో అలా వాళ్ళు కూడా ఆత్మవిశ్వాసం అలానే పని చేసుకుంటారు. వాళ్ళు కూడా కోరుకుంటాయి, వాళ్ళు కూడా వివాహం చేసుకోవాలి, మేము పెళ్లి చేసుకోవాలి, మాకు పిల్లలు ఉంటారు, మా మాకు పెళ్ళాం బిడ్డ ఉండాలి అని కోరికలు మీలాంటి వాళ్ళకి ఇంకా ఉంటాయి ఉంటాయి కదా.
ఉంటాయండి, ఉంటాయండి.
అది అందుకని అడుగుతున్నా మీకు ఆ ఉద్దేశంతో.
లేదా, ఆహా లేదండి.
లేదా పెద్దలు కూర్చుని వివాహమేనా?
పెద్దలు కూర్చున్నాను.
ఎప్పుడు మీకు ఎప్పుడు జరగవచ్చు వివాహం? జరిగితే వివాహం జరిగితే నాకు పిలుస్తారా గుర్తుపెట్టుకుని?
పెద్ద మనిషి మీరేనండి అప్పుడు.
నిజమా?
మీరు మీరు ఈయన ఆయన మొత్తం అందరూ ఉన్నాడు.
ప్రామిస్? నిజంగా వివాహం పిలుస్తా ఫస్ట్ కార్డా?
ఫస్ట్ కార్డు మీకేస్తానండి. మీ మేడం గారి ఆశీస్సులు మీ ఆశీస్సులు తీసుకోకుండా పెళ్ళే చేసుకోనండి.
నిజమా?
నిజమేనండి.
Okay, very good. ఇప్పుడు సరే చూద్దాం, మీ వివాహం పిలిచినప్పుడు అప్పుడు వస్తానులేండి, ఎంత దూరమైనా నాకు పనులు బట్టి వస్తాను. ఎప్పుడు మీరు నా దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు?
అదే మిల్లర్, సిమెంట్ మిల్లర్ ఇస్తారని ఆశిస్తున్నానండి.
అంటే ఇది కంకరు, ఇది ఎంత సిమెంట్ మిక్సింగ్ చేసిన మిషన్, అదే నా మీరు ఆశించేది? ఇప్పుడు మీరు చెప్పిన మిక్సింగ్ కంకర మిషన్ దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
వన్ లాక్ ఎయిటీన్ థౌజండ్ అండి, పద్దెనిమిది వేల రూపాయలు.
ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయలు.
మిషన్ ఖరీదు వచ్చేసి. ఇప్పుడు దానివల్ల మీరు ఎంత సంపాదించుకోగలరు రోజుకి?
రోజుకి ఉంటుందండి, వారానికి ఒక వెయ్యి రెండు వేలు ఉంటుందండి.
వారానికి రెండు మూడు సార్లు అయినా బండి వెళ్ళిద్దా? అంటే దాని
ఒకసారి వెళ్తా, ఒకసారి రెండు సార్లు వెళ్తుందండి.
కంపల్సరీగా అంటే దానివల్ల కనీసం మీకు రెండు మూడు వేలైనా వస్తాయి వారానికి, రెండు మూడు అయినా వస్తాయి.
వస్తాయండి, వస్తాయండి.
ఈ రెండు మూడు వేలు మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి?
ఇంట్లో రెంట్ కానీ ఫ్యామిలీ తింటాకి అన్నిటికీ ఉపయోగపడతాయండి, ఉపయోగపడతాయండి.
ఉపయోగపడతాయి అంటారా? అంటే ఇప్పుడు నేను మీకు కంకర మిషన్ ఏమి వస్తే అది చూసైనా మీకు వివాహం జరగవచ్చు అంటారు, అంతే కదా?
అవునండి,
ఒక మిషన్ పెట్టుకున్నాడు, మిషన్ పెట్టుకున్నాడు, సెంటరింగ్ షాప్ పెట్టుకున్నాడు, దానిలో వివాహం జరగవచ్చు అంటారు మీకు.
అవునండి, ఉపయోగం అండి, అంతేనండి.
నేను ఇచ్చింది కూడా అది మీకు ఉపయోగం, అంతేనా? ఇప్పుడు మీకు ఆల్రెడీ షాప్ దగ్గర డబ్బు వస్తుంది, ఇక్కడ డబ్బు ఇది పింఛన్ వస్తుంది. ఈ రెండు ఆలోచిస్తే మీ కంకర మిషన్ ఇవ్వాలా వద్దా అని ఆలోచన చేస్తున్నాను, కానీ నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను.
చూడండి సార్, మీరు ఏదన్నా సాయం చేస్తేనే నాకు.
లేదు లేదు లేదు, మీకు దాంట్లో ఆదాయం కనీసం నెలకి ఏడు వేలు ఎన్నో వస్తాయి, ఏడు ఎనిమిది వేలు దాంట్లో వస్తాయి. మీకు పింఛన్ ఆరు వేలు వస్తాయి, మొత్తం పద్నాలుగు వేలు వస్తాయి. మీకు ఎలా ఇమ్మంటారు?
అంటే ప్రతి అంటే ప్రతి నెల ప్రతి ప్రతి నెల ఉండదండి, ఈ సీజన్లోనే వస్తుందండి. తర్వాత మళ్ళీ ఖాళీగా కూర్చుంటుందండి వర్షాలు కురిసే టయానికి. అప్పుడు పనులు ఏమి ఉండవండి, అప్పుడు చాలా యాతన పడాలండి. కొట్టి రెంట్ కూడా రాదండి. ఈ డబ్బులు పక్కన పెట్టుకునండి, అప్పుడు రొటేషన్ చేసుకుంటాం వచ్చిన డబ్బులతో.
మీరు వర్షాలంటే పని ఉండదు అంటున్నారు, సుమారు రెండు నెలలు ఉంటుంది. వర్షాలు ఎన్ని నెలలు పడతాయి?
నాలుగు నెలలు ఉంటుందండి.
ఫోర్ మంత్ ఫోర్ మంత్ మీకు క్లోజ్.
క్లోజ్ అండి, ఏం ఏం ఉండదు.
ఫోర్ మంత్ మీకు ఏమి ఆధారం ఏమి లేదు. ఈ ఫోర్ మంత్ ఈ హౌస్ హౌస్ రెంట్ కట్టుకోవడం వచ్చి పింఛన్.
ఇసుక కూడా రాదండి, ఇసుక కూడా రాదండి. ఇసుక ఉంటేనే పని అవుతుందండి.
ఓకే.
గోదావరి ఫుల్గా ఉంటుందండి, ఇసుక ఫుల్గానే రాదండి. ఇసుక ఉంటేనే పని ఉంటుందండి. వర్షాలు కురిస్తే స్లాబ్లు వేయటానికి ఉండదండి. వర్షం కురిసిందంటే మొత్తం కొట్టుకుపోద్దండి స్లాబ్లు.
అవునులేండి,
అందుకని వర్షాలు లేనప్పుడే వేస్తారండి. నాలుగు నెలలు పని ఉండదండి.
అంతేంటారా? వర్షాకాలంలో మీరు ఆదాయం కోల్పోతారు.
అవునండి,
మిగతా మీ ఎయిట్ మంత్ మీకు ఆదాయం ఉంటుంది. ఇంకా మిగతా ఎనిమిది నెలలు ఆరు నెలలు ఆదాయంతోనే మీకు గడవాలి.
అవునండి,
రేపు పెళ్లి చేసుకున్నా మీకు గడవాల్సింది అదే ఇంకా, అంతేనా మీరు చెప్పేది?
అంతేనండి, అంతే అంతేనండి.
ఇప్పుడు ఇప్పుడు మీరు నడవలేరు కదా, ఎటు నేను ఇచ్చిన మిషన్ మీరు ఎలా తీసుకెళ్తారు? సెంట్రల్ షాప్ దగ్గరికి ఎలా చేస్తారు?
వ్యాన్ మీద తీసుకెళ్ళిపోతారండి, వ్యాన్ మీద తీసుకెళ్ళిపోయి తీసుకొచ్చేస్తారండి, వాళ్ళే తీసుకెళ్ళిపోతారండి.
తీసుకెళ్ళ వాళ్ళే తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చి పెట్టేసి మీకు డబ్బులు ఇచ్చేస్తారు ఒకటేసారి, అంతేనా?
ఇచ్చేస్తారు, అంతేనండి.
ఇప్పుడు ఇలాంటి మీరు అపార్ట్మెంట్ మాట్లాడుకుంటే మీకు బాగా డబ్బులు వస్తాయి కదా అపార్ట్మెంట్కి మాట్లాడుకుంటే.
మాట్లాడుకుంటూ వస్తానండి. అది ఇంకా పెద్దదండి, అది హైట్ లెవెల్, హై లెవెల్, చిన్న చిన్న.
లెవెల్ హైట్లో హై లెవెల్ ఉంటుంది. మనం చేసేది తక్కువ కాబట్టి మామూలుగా మధ్యతరగతి వాళ్ళు కట్టే ఇల్లుకి దానికి సరిపోతుంది, అంతేనా ఉద్దేశం?
అవునండి, అంతే అంతేనండి.
సరే, ఓకే, అయితే నిర్ణయం తీసుకుంటాను, గ్యారంటీ అని చెప్పండి మీకు.
మీరు సాయం చేస్తారండి, నన్ను మీరు చేస్తానంటే సాయం చేస్తారని నేను వచ్చాను సార్.
అంటే
నేను మీరు అలా మాట్లాడితే ఎలాగండి? సాయం చేయండి,
ఆలోచిద్దాం, ఆలో మీకు
చూడండి సార్, నా జీవితాన్ని నిలబెట్టినట్లు అవుతారు. చూడండి సార్, ప్లీజ్ అండి, ప్లీజ్ సార్, చూడండి.
లేదు ఆలోచించాలి దాని.
అలా కాదు సార్, ప్లీజ్ సార్, అలా కాదు సార్, అలా సార్, ప్లీజ్ సార్, చూడండి సార్, చూడండి సార్, Sir please sir, please please sir, please sir,
అదే మీరు మీరు తక్కువ అమౌంట్ అడగట్లేదండి శ్రీనివాస్ గారు. ఓ వద్దు వద్దు నమ్మ అప్పుడు అమ్మ దివ్యాంగులకు చేయకూడదు, వద్దు వద్దు. నేను చెప్పండి దివ్యాంగులకు చేయకూడదు, నేను చెప్పండి దివ్యాంగులకు చేయకూడదు.
sir చూడండి సార్ ప్లీజ్ సార్.
ఆలోచిద్దాం. నేను చెప్పండి, మీరు తక్కువ అమౌంట్ అడగట్లేదు, మీరు అడుగు మీరు అడుగుతుందే పెద్ద అమౌంట్ అడుగుతున్నారు. ఎంత? ఒక లక్ష పద్దెనిమిది వేలు పెద్ద అమౌంట్ అది.
ఆ అమౌంట్తో ఆ ఐటెం కొనిచ్చేస్తే నాకు సరిపోదు సార్. ప్లీజ్ సార్, చేయండి సార్, ప్లీజ్ సార్. ఈ విధంగా సాయం చేస్తే నేను జీవితం నిలబెట్టుకుంటాను.
లేదు లేదు, మీరు తక్కువ అమౌంట్ అడిగితే నేను ఏదో ఒకే చేసేవాడిని. ఎంత? ముప్పై వేలు యాభై వేలు అడిగితే ఒకే చేస్తాను. మీరు మీరు అడిగిన అమౌంట్ చాలా ఎక్కువ ఉంది, ఒక లక్ష పద్దెనిమిది వేలు ఉంది అమౌంట్.
ఆ ఐటెం కొనివ్వండి సార్, ఆ ఐటెం కొనిచ్చేయండి సార్, నాకు కొనిచ్చండి, నా డబ్బులతో కొనిచ్చేస్తే నేను చేసుకుంటాను. నేను చేసుకుంటేనే అప్పుడు చూసి దాన్ని బట్టి చేయండి సార్. ఐటెం కొనివ్వండి సార్ నాకు.
లేదండి ఆలోచిద్దాం. నమస్తే, ఆలోచిద్దాం.
అలా కాదండి, please sir, please sir, please sir, please sir.
నిన్న తీసుకున్నాను లేదు లేదండి, తర్వాత చూద్దాం. ఓకే ఆలోచిద్దాం, చూద్దాం.
అలా కాదు సార్, చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్,
చెప్పిందని చూద్దాం, ఆలోచిద్దాం. మీకు ఫోన్ చేస్తానండి, రేపు కూడా ఉంటాను ఇక్కడే నేను. రేపు కలుస్తాను మీకు తప్పకుండా, రేపు కలుస్తాను మీకు నేను తప్పకుండా.
చూడండి సార్, ప్లీజ్ చూడండి సార్. అలా కాదండి,
చూద్దాం. అంటే అది అమౌంట్ పెద్దది, అమౌంట్ చిన్న అమౌంట్ కాదు, అమౌంట్ పెద్దది, అందుకని చూద్దాం,
అలా కాదు సార్, చూడండి
చెప్పలేను.
చూడండి sir, please sir, please sir. అలా కాదండి, చూడండి, అలా కాదండి సార్, అలా కదండి,
నేను చెప్పానండి శ్రీనివాస్ గారు, నేను చెప్ప నేను చెప్పాను చెప్పండి. రేపు దా టైం ఉంది కదా, రేపు చూద్దాంలేండి.
అలా కాదండి, అలా కాదండి,
రేపు మీకు కలుస్తాను, రేపు మీకు కలుస్తాను నేను.
అలా కాదండి.
ఎలా ఉన్నారు? ఓకేనా?
అర్థం కాలా.
శ్రీనివాస్ గారు నమస్తే,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా?
తిన్నాను.
బ్రేక్ఫాస్ట్ Very good.
తిన్నానండి.
ఇదే నా షాప్ ఇదే నాకు చూసి నేను చూసింది ఇదేనా?
ఇదేనండి. ఇదే. నిన్న వెళ్ళారు కదా సార్, మళ్ళీ వచ్చారు సార్ మీరు.
మీకు ఒక సర్ప్రైజ్ చేద్దామని వచ్చాను.
ఏంటి సార్ అది?
ఇప్పుడే చెప్పను, చెప్తాను. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, చెప్తాను. ఓకేనా? సైలెన్స్గా ఉండాలి. ఎలా ఉండాలి?
సైలెంట్గా.
సైలెన్స్గా ఉండాలి. ముందు నడవండి కొంచెం, అట్నే వెళ్ళండి. చాలు చాలు, ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి, ఇటు ఇటు వెనక్కి, అటు కాదు, ఇటు ఇటు కొంచెం వెనక్కి రండి, ఇంకా కొంచెం కొంచెం వెనక్కి.
బాబు.
మీ ఫోన్. శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఆగండి. చూడండి మొత్తం ఇదా, మొత్తం ఇది, ఇది మొత్తం మీకే. ఓకేనా? అయిపోయిందా? వద్దు నమస్తే ఏమొద్దు, వద్దు నమస్తే ఏమొద్దు, నమస్తే ఏం పెట్టుకోవద్దు. మీరు లేమన్నా నమస్తే ఏమొద్దు, జీవితం బాగుపడితే చాలు. చేయొచ్చు చెప్తున్నా. మ్యారేజ్ చేసుకుని దాంట్లో కొంచెమైనా కొంచెమైనా వస్తాయి నీకు. దాంతో నువ్వు మ్యారేజ్ చేసుకుని లైఫ్లో సెటిల్ అయ్యి పిల్లలతో ఉంటే మీరు ఎలా చెప్తప్పుడు సాయం చేసిన దాతలు మీకు గుర్తుకొస్తే చాలు. వాళ్ళ గురించి సాయం చేసిన దాతల గురించి ప్రార్థన చేయండి. నేను గొప్ప కాదు, సాయం చేసిన దాతలు గొప్ప. ఎంత అర్థమైందా? వాళ్ళు ఇంకా బాగుండాలి, వాళ్ళు ఇంకా మరో పది మందికి సాయం చేసే శక్తి ఇవ్వాలి. అర్థం ఉందా? వాళ్ళ గురించి ప్రార్థించాలి. మీరు మీరు బైబిల్కి వెళ్తా అన్నారు, మీరు చర్చికి వెళ్తా అన్నారు, వాళ్ళ గురించి ప్రార్థించండి. మీ విశ్వాసం ప్రకారం ప్రార్థించండి. వాళ్ళకి ఎంత శక్తి ఇవ్వాలి, మన మన అలాంటి పది మంది దివ్యాంగులు సాయం చేసే శక్తి ఇవ్వాలి. వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుండాలి, ఇలా. ఓకేనా?
ఓకే.
ఇది ఇది ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వచ్చి నీ దగ్గర నీకు వచ్చి తీసుకెళ్తారు వాళ్ళు.
వచ్చి
ఇంకా నువ్వు దానికి ఏం చేయముండదు. ఆర్డర్ ఇస్తే ఆర్డర్ తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చింది. ఓకేనా?
ఓకే సరే.
అప్పులు ఎవరికి ఇవ్వద్దు, అప్పులు ఇప్పుడు ఇవ్వద్దు. ఓకేనా? ఓకే శ్రీనివాస్ నమస్తే.
సరే.
వదిలే, ఏముంది, వెలిగించు.
చాలు సార్, మీ కాల్ చేయగలరు.
ఇటు పక్క నిలబడు, ఇటు పక్క నిలబడు.
ఓకే.
ఫోటో ఇటు.
సరే, ఓకేనా? శ్రీనివాస్ గారు కట్ చేస్తారా?
మీరు కట్ చేయండి సార్.
మీరా?
ఆ, మీరే కట్ చేయాలి సార్.
నేను కట్ చేయాలా? మీరు కట్ చేయండి.
ఆ, మీరే చేయండి.
పావులేదు.
ఆ, లే, లే, కాదండి, మీరే చేయాలి.
నేను కట్ చేయండి. ఓకే.
ఆ, కట్ చేయండి సార్, కట్ చేసేయండి.
దాన్ని పెట్టు.
చెప్పండి.
చప్పట్లు.
చా, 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 చా. Don, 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 don.
ఇదిగో, షేక్ హ్యాండ్ ఇస్తున్నాను ఆయనకు.
All the best.
Okay, thank you.
బాగా జరగాల నీకు ఒకటేసారి. ఏంటి దానికి బాగా జరగాలి నిజంగా. శ్రీనివాస్, నీకు మనస్ఫూర్తిగా చెప్తాను, నీకు బాగా జరగాలి, ఓకేనా?
ఇంకా
షాప్ దగ్గరికి.
హలో బాబు.
నేను వెళ్ళిపోను అటు.
ఫినిష్.
అక్కడే కూర్చో శ్రీనివాస్. మొత్తం ఇప్పుడు దీన్ని తీసి దీన్ని తిప్పా అనుకో, అప్పుడు రౌండ్గా తిరిగిద్దా? ఇదే రౌండ్ అంటే ఇక్కడ దాకా వచ్చింది అంతే కదా, ఇక్కడ దాకా వచ్చి మళ్ళీ ఇటు వచ్చింది అంతేనా? ఇంకా ఇదే తిరుగుతప్పుడు ఇప్పుడే బాగా తిరుగుతప్పుడు ఇలా వచ్చింది కదా, ఇలా రౌండ్ తిరిగి మళ్ళీ అటు వచ్చిద్దా లేకపోతే ఇలా వచ్చింది, ఇంకా ఇలా వచ్చి మామూలుగా తిరుగుతూ ఉంటుంది ఇంకా అంతే.
ఇటే వస్తుంది.
ఇదే ఇటుకి అటుకి ఏం తిరగదు ఇంకా అటుకి. దీంట్లో కంకర పోసిందా? దీంట్లో దాంట్లో లాగేది ఇది దాన్ని బట్టి మోటార్ మోటార్ స్టార్ట్ చేసేది.
స్టార్ట్. సేమ్ అలా పెట్టాను మళ్ళీ.
అంతేనా? ఓకేనా? చాలు. ఇలా ఇలా సినిమా ఇలా
కార్ని కూడా కవర్ చేద్దాం.
ఓకేనా? నా బైక్ ఇది.
కూర్చొని ఎందుకు ఊరికే ఏసీలో కూర్చొని ఆ పిల్లోడు అయితే దిగుతాడా? ఉంటే రావాలేమనే.